హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాది దేవుడు నిన్ను నన్ను మనందరినీ కాచి దాచి కాపాడుతున్న రీతిని బట్టి మనం క్షేమంగా ఉండగలిగాం కదా. ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం రండి. హోషేయ గ్రంథం 2వ అధ్యాయము 20వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది: యెహోవాను ఎరుగునట్లు నిన్ను ప్రదానము చేసుకుందును. Hosea 2:20, I will betroth you to me in faithfulness and you shall know the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట మనకి ఒక అలంకార భాషలో చెప్పబడినట్లుగా అర్థమవుతా ఉంది. మెట్టుకు మనము యెహోవాను అనగా దేవాతి దేవునిని, రాజాతి రాజుని, ప్రభులకు ప్రభుడైన గొప్ప దేవునిని మనము, ఏకైక దేవుని మనము ఎరగాలి, తెలుసుకోవాలి. ఆయనే దేవుడన్న సత్యాన్ని మనం అంగీకరించి ఆయనను దేవుడిగా స్వీకరించాలి, మన హృదయంలో ప్రతిష్ఠించుకోవాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడండి. అందుకు ఆయన మనలను ఏమని చెప్తూ ఉన్నాడంటే, నన్ను వారు ఎరుగునట్లుగా నేను వారిని స్వీకరిస్తాను అంటా ఉన్నాడు. అంటే ఎలా స్వీకరిస్తాడు అట, ప్రదానం చేసుకుంటాను అని చెప్తా ఉన్నాడు. అంటే పిల్లరా, వధువుగా ప్రదానం చేసుకోవడం అంటే నిన్ను వధువుగా స్వీకరిస్తాను అని చెప్పేసి అర్థమండి. అనగా ఒక భార్యనుగా నేను స్వీకరిస్తాను. అలాంటి రిలేషన్షిప్ అనగా అటువంటి సత్సంబంధాన్ని నేను నీ పట్ల కొనసాగిస్తాను. ఎప్పుడో తెలుసా, నీవు ఆయనను ఎరగునట్లుగా, ఆయనను తెలుసుకునేటట్లుగా, ఆయన అంటే ఏమిటో, పరిశుద్ధుడైన దేవుడంటే ఏమిటో, ఆయన పరిశుద్ధుడు, గొప్పవాడు, సత్యవంతుడు, న్యాయవంతుడు, నీతిమంతుడు, ఉన్నతుడు, శ్రేష్ఠుడు, ఆయన ఒక్కడే దేవుడని నువ్వు తెలుసుకునేటట్లుగా నీకు చేసి ఆయన నిన్ను స్వీకరిస్తానని చెప్పి వాగ్దానం చేస్తా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది ఇంకా ప్రభుని ప్రభుగా ఎరగకుండా, ఆయన రాజులకు రాజు అన్న సత్యాన్ని గ్రహించకుండా మనము ఏదో నామకార్థంగా జీవిస్తూ ఉన్నాము. ఒకసారి ఆలోచన చేసుకునండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మొదట ఆయనను మరి హత్తుకుని ఉన్న వాళ్ళే తర్వాత విడిచిపెట్టేశారు. అయినప్పటికీ వారిని ప్రేమిస్తున్న దేవుడు మరలా వారు తనను ఎరగాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాడండి. దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్నెన్నడూ ఆయన విడిచిపెట్టడు, నన్ను ఎన్నడూ ఆయన విడిచిపెట్టడండి. ఆయన ఎప్పుడు మనల్ని హత్తుకుని ఉండాలని చూస్తూ ఉన్నాడు. మనమే అనేక మార్లు ప్రభుని విడిచిపెట్టిపోతూ ఉంటాం. ప్రభు ఏం చేశాడు అంటూ ఉంటామండి. ఆయనను ఎరగకుండా ఉంటా ఉంటాం. యిర్మీయా గ్రంథంలో మనం చూస్తే 24వ అధ్యాయం 7వ వచనంలో, వారు పూర్ణ హృదయంతో నా యొద్దకు తిరిగి రాగా వారు నా జనులగునట్లును నేను వారి దేవుడినగునట్లును నేను యెహోవానని నన్నెరుగు హృదయాన్ని వారికి ఇస్తాను అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత ప్రేమామయుడో చూడండి. మనం మర్చిపోయినప్పుడు, ఆయనను విడిచిపోయినప్పుడు, దేవుడు నాకు ఏం చేశాడని చెప్పినప్పుడు మరలా కనికరం కలిగిన దేవుడు తానేం చేశాడో చూపించుతాడు. అంతేకాదండి, ఆయనను సంపూర్ణంగా ఎరిగే జ్ఞానాన్ని మనకిస్తాడు. ఆయనను స్వీకరించే హృదయాన్ని మనకిస్తాడట. ఎంత జాలి, ఎంత కరుణ, ఎంతగా క్షమించే దేవుడు ఆయన. ఒకసారి ఆలోచన చేయండి ప్రియ దేవుని బిడ్డలారా. ఆయనను ఎరిగారా? ఆయన సంపూర్ణంగా తెలుసుకున్నారా? పూర్ణ హృదయంతో ఆయన సేవిస్తూ ఉన్నారా? పూజిస్తూ ఉన్నారా? ఆరాధిస్తూ ఉన్నారా? ఒకసారి ఆలోచన చేయండి. ఆయనను పూర్తిగా సంపూర్తిగా మనం ఎరగాలని చెప్పి ప్రభు కోరుకుంటున్నాడు. అలా చేసినప్పుడు ఆయన నిన్ను ప్రదానం చేసుకుంటాడు, నీతోనే ఉంటాడు, నిన్ను వధువుగా స్వీకరిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రభుతో సదాకాలం మనం ఉండడానికి ఆయన కృప చూపిస్తాను అని చెప్పేసి అటువంటి సత్సంబంధాన్ని ఆయన మనతో కలిగి ఉంటానని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రభు మనతో ఉండడం కంటే మనకి వేరే భాగ్యం ఏమైనా ఉంటుందో చెప్పండి. ఆయన మనతో ఉంటే మనకి ఏమైనా లోటు ఉంటుందా? ప్రియ దేవుని బిడ్డ, ఆలోచించేయండి. ఆయన నిన్ను నన్ను ప్రదానం చేసుకుంటానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఎల్లప్పుడూ ఆయనతో మనం ఉండడానికి ప్రియులారా సంపూర్ణంగా ఎరుగుదాము. ఆయనను మన హృదయంలో ప్రతిష్ఠించుకుందాము. ప్రభు కొరకు జీవించుదాము. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి ఆయన ఇచ్చే మేలులన్నీ అనుభవించడానికి కృప చూపించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో 1వ అధ్యాయం 19వ వచనం, భూమి యొక్క మంచి పదార్థములు అనుభవింతురు. దేవునికి మహిమ కలుగునుగాక. అద్భుతమైన వాగ్దానము ఈ సంవత్సరకాలంలో మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. శ్రేష్టమైన వాటిని అనుభవించే భాగ్యాన్ని ప్రభు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధునికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించమని వేడుకుంటున్నాను ప్రభా. సదాకాలం నువ్వు మాతో ఉండే దేవుడు ప్రభా. అందుకోసం మమ్మలను ప్రదానం చేసుకుంటానని వాగ్దానం చేస్తావు ప్రభా. మేము నిన్ను సంపూర్ణంగా ఎరుగునట్లుగా అటువంటి హృదయాన్ని నేనే మీకు ఇస్తానని చెప్తున్నావు ప్రియ పరిశుద్ధాత్మ దేవుడా. అవును, ఏసే నిజమైన దేవుడని, ఏసే రాజులకు రాజని, ఆయనే ప్రభులకు ప్రభు అని, త్వరగా రాబోతున్న రారాజని, ఆయనను మా హృదయంలో భద్రం చేసుకోవాలని ప్రభా లోకమంతా ఎరుగునట్లు ప్రియ పరిశుద్ధాత్మ దేవుడా ప్రతివాని కనులను మీరు తెరవమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్ర. నిత్య నివాసం నీతో చేయటానికి కృప చూపించమని వేడుకుంటున్నా. నీ వాగ్దానములు స్వతంత్రించుకుని నీ ఇచ్చే ఆశీర్వాదాలన్నీ అనుభవించే భాగ్యం దయచేసి మహిమ పొందుకునండి ప్రభా. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి బిడ్డలతో ఉంచి నడిపించండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ప్రభా ఈ మాటలు వింటున్న వారిలో నిరుత్సాహం, నిందల్లో, అవమానాల్లో ప్రభా కొట్టుమిట్టాడుతుంటే విడిపించండి, స్వస్థపరచండి. మీరు తోడుగా ఉండండి, మీరే అన్ని చూచుకోండి దేవా. సమాధానాన్ని ఇవ్వండి రాజా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన అవివాహితులను, గర్భిణీ స్త్రీలను ప్రభా, గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న వారిని ప్రభా, నాయన నేను సొంత లేని దాన్ని ఇల్లాలుగా చేస్తానని వాగ్దానం చేసావు, నీ కొరకు ఎదురు చూస్తున్న వారిని సిగ్గుపరచవు తండ్రి. విధేయులై బ్రతకడానికి కృప చూపించండి దేవా. నీకు వందనాలు. కుటుంబాలను ఆశీర్వదించండి, యవ్వన బిడ్డలను దీవించండి. దుర్వ్యసనాలకు నైనా లోనైన బిడ్డలకు విడుదల కలుగ చేయండి. నీ రక్తంతో బిడ్డలను కప్పుచుండు. నీ సన్నిధి కాంతి ఉదయింప చేసి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా దిన దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు. మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.